Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడపు. సో మీకోసం ఏంటంటే ఒక మంచి ప్రాపర్టీ అనేది తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ గురించి పూర్తిగా మీకు వీడియోలోనే మెన్షన్ చేశాను. అలాగే పైన డైరెక్ట్గా కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారనమాట ఓనర్ది. మీరు ఇంకా ఏదన్నా వీడియోలో లేని ఇన్ఫర్మేషన్ ఏదన్నా కావాలి అనుకుంటే డైరెక్ట్గా మీరు ఓనర్ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. డిస్ప్లే మీద మీకు రన్ అవుతూనే ఉంటుంది. అలాగే మా ఎఫెక్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్ ఖమ్మం రియల్ ఎస్టేట్ ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన Instagram page Khammam real estate ఉంది, ఖచ్చితంగా ఫాలో కాండి.
అలాగే కానిద్దాం. ఏం కలుద్దా నా బొంద, ఇంకా నేనేం చెప్పందే.
అలాగే మీకు సంబంధించిన ఏదైనా ప్రాపర్టీ గురించి మీరు సేల్ చేయాలనుకున్నా లేదా మీ ప్రాపర్టీని సేల్ చేయాలనుకున్నా సరే మీకు డిస్ప్లే మీద కనిపించే నెంబర్కి మీరు డైరెక్ట్గా కాల్ చేయొచ్చండి. మేమే వచ్చి ఆ ప్రాపర్టీని సంబంధించింది సేల్ ప్రమోషన్ అనేది చేస్తూ ఉంటాం అనమాట. సో వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా మరోసారి చెప్తాను, ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెందుకు ఆలస్యం, మరి కంటిన్యూ the video. So ఈరోజు వచ్చేసి మీకోసం ఖమ్మం టు వైరా రోడ్లో ఒక కొత్త త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది మీకోసం తీసుకొని వచ్చాను అనమాట. ఇది మీరు చూసే రోడ్డు వచ్చేసి మనకి వంద అడుగుల మెయిన్ రోడ్ అండి. ఖమ్మం టు మనకి ఏంటంటే వైరా వెళ్ళే మెయిన్ రోడ్డు. మీకు ఎగ్జాక్ట్లీ లొకేషన్ వచ్చేసి రోటరీ నగర్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వస్తే కిన్నెర రెస్టారెంట్ పక్కన మనకి మినిస్టర్ అయినటువంటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇల్లు ఉంటుందండి. అది మీకు వీడియోలో క్లియర్గానే చూపిస్తాను. సో సా సో అది మీరు వీడియోలో క్లియర్గా చూడొచ్చండి. మీకు వీడియోలో కనిపించేది వచ్చేసి మినిస్టర్ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారి ఇల్లు అనమాట. సో సార్ వాళ్ళ ఇంటి నుంచి కొంచెం అనేది మనకి ముందుకెళ్తే రితికా రెసిడెన్సీ అనేది ఒక అపార్ట్మెంట్ అనేది ఉంటుందన్నమాట. సో జస్ట్ మనకి మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్ అండి, మనం నడుచుకుంటూ కూడా రావచ్చు. మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది వెహికల్స్ రన్ అవుతూనే ఉంటాయి. ఆటోలు కావచ్చు, కార్లు, బస్సులు, ప్రతిదీ కూడా మీకు వీడియోలో కనిపించేది అదే అనమాట. ఫ్రంట్ కూడా ఏంటంటే మనకి ఫార్టీ ఫీట్ రోడ్ అనేది మనకి ఆర్అండ్బి రోడ్ అనేది ఉందన్నమాట. మీకు వీడియోలో చూడొచ్చు రితికా రెసిడెన్సీ అని చెప్పేసి మొత్తం కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్తో కట్టారండి. ఈ ప్లాట్లో వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ రోడ్డు ఉంది, అలాగే మనకి వెస్ట్ ఫేసింగ్ కూడా రోడ్డు ఉంది. కాకపోతే మనకి ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్తోనే అనేది కట్టారు. సో ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి ఆరు వందల ఇరవై రెండు గజాలతో ఉందండి. మనకి కింద వచ్చేసి మనకి కార్ పార్కింగ్, అలాగే మనకి బైక్ పార్కింగ్ కూడా ఉంది. కింద యూడిఎస్ అంటే రిజిస్ట్రేషన్ వచ్చేసి అన్డివైడెడ్ షేర్ యూడిఎస్ వచ్చేసి మనకి అరవై రెండు గజాలు అనేది రిజిస్ట్రేషన్తో ఉంటుంది. అలాగే మనకి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది జనరేటర్ సౌకర్యం కూడా ఉంది. అలాగే లిఫ్ట్ కూడా ఉందన్నమాట. మీకు అది కూడా మీకు వీడియోలో క్లియర్గా అనేది చూపిస్తాను. మరో విషయం ఏంటంటే కింద వాచ్మెన్ సౌకర్యం కూడా ఉందండి. సెక్యూరిటీ పర్పస్ కూడా చాలా బాగుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ అనేది సీసీ కెమెరాస్ ఉన్నాయి. క్వాలిటీ దగ్గర కూడా మనకైతే కాంప్రమైజ్ కాలేదు. స్టెప్స్ కూడా మనకి ఏంటంటే గ్రానైట్ అనేది యూజ్ చేయడం అనేది జరిగింది. అది కూడా మీరు క్లియర్గా వీడియోలో చూడొచ్చు. సో స్టీల్ రాడ్స్, అలాగే లిఫ్ట్ కూడా ఏంటంటే కంపెనీ వచ్చేసి కొనే కంపెనీ అనేది యూజ్ చేశారు. సో మనకి లిఫ్ట్ కూడా అవైలబిలిటీ అనేది ఉందన్నమాట. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా మనకి ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ తోనే కట్టారండి. సో వాస్తు కూడా మనకి ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది వాస్తు ఉందన్నమాట. సో మీరు చూసేది ఏంటంటే మొత్తం కూడా త్రీ బిహెచ్కే ప్లాట్ ఉంది. సో మనకేంటంటే త్రీ బిహెచ్కేలు ఫ్లోర్కి వచ్చేసి మనకి రెండు మాత్రమే కట్టారు కాబట్టి స్పేస్ అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా లగ్జరీగా ఇచ్చారు. సో ఫ్లోర్కి రెండు చొప్పున టోటల్ వచ్చేసి మనకి పది ప్లాట్లు అనేది మనకి అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. మీరు వీడియోలో చూడొచ్చండి. ఇది వచ్చేసి మనకి కిచెన్ రూమ్. కిచెన్ రూమ్లో కూడా మనకి ఏంటంటే ఫుల్ కబోర్డ్స్ అనేది ఏర్పాటు చేశారు. త్రీ బిహెచ్కే కాబట్టి ఏంటంటే మూడు బెడ్రూమ్లు, హాలు, కిచెను ప్లస్ ఏంటంటే సపరేట్గా పూజ మందిర్ కూడా ఏర్పాటు అనేది చేశారనమాట. సపరేట్గా ఒకటి వచ్చేసి కామన్ వాష్రూమ్ కూడా ఏర్పాటు అనేది చేశారండి. సో మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేశారు. ఈ త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఎస్ఎఫ్టీ వచ్చేసి మనకి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అనేది ఉందన్నమాట. ఈ ప్లాట్లో వచ్చేసి మనకి కన్స్ట్రక్షన్ కూడా మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేశారు. ఉదాహరణకి చెప్తున్నాను, ట్యాప్స్ వచ్చేసి మనకి జాగ్వార్ అనేది ఫిట్టింగ్ అనేది యూజ్ చేశారనమాట. మరో విషయం ఏంటంటే స్విచ్ బోర్డ్స్ కూడా ఏంటంటే మనకి లెగ్రాండ్ అనేది యూజ్ చేయడం జరిగింది. అలాగే కేబుల్ కూడా ఏంటంటే పాలీక్యాప్ కేబుల్ అనేది యూజ్ చేశారండి. పెయింటింగ్ వచ్చేసి మనకి వాటర్ ప్రూఫ్ పెయింటింగ్ విత్ ఏంటంటే టెక్స్చర్ కూడా యూజ్ చేయడం జరిగింది. వుడ్ వర్క్ కూడా ఉందండి. లిఫ్ట్ కూడా మనకి అవైలబుల్ టర్న్ ఉంది. కంపెనీ కూడా మనకి ఆల్రెడీ చెప్పానండి, కోనే కంపెనీ అనమాట. స్టెప్స్ కూడా మనకి గ్రానైట్ అనేది యూజ్ చేశారు. మరో విషయం ఏంటంటే సీసీ కెమెరాస్ కూడా మనకి అవైలబుల్ ఉన్నాయి కాబట్టి సెక్యూరిటీ పర్పస్ కూడా మీకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మరో విషయం ఏంటంటే వాటర్ కూడా ఏంటంటే మనకి మినరల్ వాటర్ సౌకర్యం కూడా ఉందన్నమాట. రోడ్డు కూడా ఏంటంటే ఈ అపార్ట్మెంట్ హైట్లో ఉంది కాబట్టి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. అది కూడా మీరు క్లియర్గా అనేది వీడియోలో చూడొచ్చు. మెయిన్ రోడ్ కూడా చాలా నియర్లో ఉంటుంది కాబట్టి మనకి ఇందిరానగర్కి, శ్రీశ్రీ సర్కిల్కి మరియు ఏంటంటే మమతా రోడ్డు కూడా చాలా నియర్లో అనేది ఉంటుంది అనమాట. గ్రాసరీ షాప్స్కి, షాపింగ్ మాల్స్కి, ఫుడ్ రెస్టారెంట్కి, షోరూమ్స్కి అన్నిటి కూడా మనకి నియర్లోనే ఉంటుందండి. అలాగే మనకి ట్యాంక్ బండ్ కూడా ఈ రోడ్లో నుంచి రావచ్చు. చాలా నియర్లోనే అపార్ట్మెంట్ ఉంది. వీడియోలో డైరెక్ట్గా ఓనర్ నెంబర్ ఇచ్చాను. ప్రైస్ విషయంలో అయితే మీరు వీడియోలో ఉన్న ఓనర్ నెంబర్కి కాల్ చేయొచ్చు.